Welcome to Rajaneethi. Andhra Pradesh రాజధాని అమరావతిలో పనులు వేగవంతంగా జరగటం లేదు అని కొంతమంది, బాగానే జరుగుతున్నాయని కొంతమంది, ఇట్లా రకరకాల భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తొలి విడత భూములు ఇచ్చిన రైతులు మా భూములు డెవలప్ చేయకుండా రెండో విడత భూ సమీకరణకు ఎలా వెళ్తారని ప్రశ్నిస్తున్నారు. దీని మీద సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఒక సెమినార్ కూడా నిర్వహించింది. ఈ సెమినార్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు. రాజధాని ప్రాంత రైతులు, కొంతమంది ప్రజా సంఘాల వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ సెమినార్లో ఎక్కువ మంది ఏమన్నారంటే, రెండో విడత భూసేకరణ చేసుకుంటూ చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, కానీ ముందు తీసుకున్న భూములు డెవలప్ చేయండి, వాటిని డెవలప్ చేస్తూ తర్వాత మీరు తీసుకుంటే అభ్యంతరం ఉండదు, కానీ వాటిని అలా వదిలేసి మీరు సెకండ్ ఫేజ్కి వెళ్తే మాకు ఆందోళన అని చెప్పారు. ఇంకొంతమంది ఏమో అక్కడ తీసుకుంటే ఇక్కడ రేట్లు తగ్గుతాయి కదా అనే అభిప్రాయంతో ఉన్నారు. కొంతమంది బహిరంగంగా చెప్తున్నారు, కొంతమంది బహిరంగంగా చెప్పడానికి మొహమాట పడుతున్నారు. ఇప్పుడే హైదరాబాద్లో రేట్లు రావాలని వాళ్ళ కోరిక. అదే జరిగితే అమరావతి వైపు సామాన్యుడు కన్నెత్తి చూసే పరిస్థితి ఉండదు. అది ఒక అసంబద్ధమైన ఆశ అని చెప్పాలి. పొలాల్లో ఉన్న అమరావతిని హైదరాబాద్తో ఇప్పుడే ఎట్లా కంపేర్ చేస్తాం? డెవలప్ అయిన తర్వాత హైదరాబాద్ రేట్లు ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదు. డెవలప్ కాకముందే మేము గజం 70,000 1,00,000 రూపాయలు చెప్తా ఉంటే ఇక్కడ సామాన్యుడు ఎవడో కొండు. ఇది ప్రజా రాజధాని కాలేదు. ఈ పనుల వేగం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు మొదటి టర్మ్లో చివరి 1 year 1.5 ఇయర్లో జరిగినంత వేగంగా పనులు ఇప్పుడు జరగట్లేదన్న అభిప్రాయం అయితే ఉంది. దానికి తగ్గట్టే మంత్రి నారాయణ గారు ఆర్భాట ప్రకటనలు చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటారు. 2 నెలలు అంటారు, మళ్ళీ వచ్చి 3 నెలలు అంటారు, ఆ తర్వాత 5 నెలలు అంటారు, ఇలా గడువులు పెంచుకుంటూ పోతున్నారు. ఇవన్నీ కూడా అసహనానికి కారణాలు. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న పనులు కూడా అన్నీ కలిపేసి ఒక ప్యాకేజ్ చేసి పెద్ద కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు. దీనివల్ల కూడా పనులు అనుకున్నంత వేగంగా జరగట్లేదన్న అభిప్రాయం ఉంది. చిన్న చిన్న పనులు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తే వాళ్ళు వెంటనే చేసేస్తారు కదా అనేది. అలాగే ఈ మట్టి పనుల్లో క్యూబిక్ మీటర్ మట్టికి 1000 నుంచి 1100 రూపాయలు సిఆర్డిఏ ఇస్తుంటే ఈ పెద్ద కాంట్రాక్టర్లు వాళ్ళ దగ్గర సబ్ కాంట్రాక్టర్లకి 150 వస్తుంది అన్నమాట క్యూబిక్ మీటర్కి. అదే నిజమైతే సిఆర్డిఏ పరిధిలో పనులన్నీ కూడా ఇదే పరిస్థితి. అంటే చిన్న చిన్న పనులన్నీ కలిపి పెద్ద పెద్ద ప్యాకేజ్ చేసి పెద్ద వాళ్ళకి ఇద్దామనే ఆలోచన అనమాట. ఇటీవల గుంటూరు జేకేసీ కాలేజ్ నుంచి పలకలూరు దాకా ఇన్నర్ రింగ్ రోడ్ థర్డ్ ఫేజ్లో భాగంగా రోడ్డు నిర్మాణానికి టెండర్ పిలిచారు. 34 కోట్ల 87 లక్షలకి ఎస్టిమేషన్ వేశారు. టెండర్లు పిలిచారు. 6 కాంట్రాక్టర్లు పోటీ పడ్డారు. దానికి పెద్ద కాంట్రాక్టర్లు కూడా వచ్చారు, బిఎస్ఆర్, ఎన్సీసీ కంపెనీలు. వీటితో పాటు ఇంకో 4 చిన్న కాంట్రాక్టర్లు కూడా వేశారు. మామూలుగా వీళ్ళలో లెస్ కోట్ చేసిన వాళ్ళకి పనులు అలాట్ చేస్తారు. ఇది టెక్నికల్ బిడ్ ఓపెన్ చేశారు కానీ ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేయాలి, డ్రాగ్ చేస్తూ ఉన్నారు. టెండర్ ప్రకటనలో వాళ్ళు ఇచ్చిన డేట్ ఆగస్టు 8న ఓపెన్ చేస్తామని ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే విజయవాడ సమీపంలో నిడమానూరు, పోరంకి, కానూరు ప్రాంతాల్లో కూడా రోడ్డు వైడనింగు, తర్వాత సెంట్రల్ మీడియను, సెంట్రల్ లైటింగు వీటి కోసం టెండర్లు పిలిచారు. మొత్తం దాదాపు 3 పనులు కలిపితే 75 కోట్ల రూపాయల వర్క్ అది. 22, 25, 27 అట్లా పిలిచారు. వాటికి కూడా ఇంతవరకు అసలు టెక్నికల్ బిడ్స్ కూడా ఓపెన్ చేయలేదు. మొదట ఆగస్టు 1 అన్నారు, తర్వాత ఆగస్టు 9 అన్నారు, తర్వాత నెలాఖరు అన్నారు. అంటే త్వరగా ఓపెన్ చేసి కాంట్రాక్టర్ను ఫైనలైజ్ చేస్తే వర్క్స్ మొదలు పెట్టేస్తారు, త్వరగా పనులు అవుతాయి. కానీ ఇలా వాయిదాలు వేసుకుంటూ పోతే డిలే అవుతూ ఉంటుంది. ఆ ఎఫెక్ట్ ప్రభుత్వం మీద పడిద్ది. వీళ్ళు వెళ్ళి కాంట్రాక్టర్ల అధికారులను అడిగితే ఏంటి విషయం అంటే, సీఎం గారు అన్ని పనులు కలిపేసి పెద్ద కాంట్రాక్టర్లకు ఇమ్మని చెప్తున్నారని అధికారులు సమాధానాలు చెప్తున్నారు. మరి అందులో నిజమంతా అబద్ధం అంతా తెలియదు. కానీ దాని మూలంగా ఏంటంటే చిన్న కాంట్రాక్టర్లు కడుపు కొట్టినట్టే. పెద్ద కాంట్రాక్టర్లు అంటే మెగా వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు, షాపూర్జీ పల్లంజీ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎవరో వస్తారు. చిన్న చిన్న 10 కోట్ల వరకు 20 కోట్ల వరకులు చేసుకునే కాంట్రాక్టర్లకి అవకాశం ఇవ్వరు. ఇంకా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద కాంట్రాక్టర్లకే ప్రయారిటీ ఇస్తున్నారు. అమరావతి పనుల ఆలస్యానికి ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఎందుకంటే అమరావతిలో మెగా కంపెనీకి చాలా వర్క్స్ ఇచ్చారు. వాళ్ళు అసలు ఇంతవరకు చాలా చోట్ల పనులు కూడా మొదలు పెట్టలేదు. నిన్న అమరావతి వైపు వెళ్ళినప్పుడు చూస్తే అదే చెప్తున్నారు. ఎలాంటి వాళ్ళు కూడా ఇంకా పూర్తి స్థాయి దీనిలో రంగంలోకి దిగలేదు. ఎన్సీసీ వాళ్ళు స్పీడ్గా చేస్తున్నారని చెప్తున్నారు. అలాగే షాపూర్జీ పల్లంజీ వాళ్ళు కూడా. వీళ్ళకి ఏంటంటే పెద్ద కాంట్రాక్టర్లకి చాలా చోట్ల వర్క్స్ ఉంటాయి, వాళ్ళ ప్రయారిటీస్ వేరు వేరుగా ఉంటాయి. సో వాళ్ళ ప్రయారిటీస్లో ఇది లేకపోతే ఆ పని లేట్ అవుతుంది అనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే చేశాడు. పెద్ద కాంట్రాక్టర్లకే నియోజకవర్గం యూనిట్గా ఎన్డీబీ వర్క్స్ వచ్చినాయి. అప్పుడు ఆ ఎన్డీబీ వర్క్స్ ఏంటంటే నియోజకవర్గం యూనిట్గా వచ్చినప్పుడు చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటారు. కానీ ఆయన ఏం చేశాడంటే నియోజకవర్గాలన్నీ కలిపి జిల్లాను ఒక యూనిట్ చేసి ఒక్కో జిల్లాకు 200 కోట్లు, 250 కోట్లు పెద్ద వర్క్స్ చేసి వాటిని పెద్ద కాంట్రాక్టర్లకి అప్పచెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది పనులు చేశారు, కొంతమంది చేయలేదు, కొంతమంది అసంపూర్తిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి బిల్లులు ఇవ్వకపోవటం మూలంగా అట్లా జరిగింది. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ బిల్లులన్నీ చెల్లించింది. పెద్ద కాంట్రాక్టర్లు అయితే పై స్థాయిలోనే మొత్తం సెటిల్మెంట్లు చేసుకోవచ్చని వర్క్స్ అన్నీ కలిపేస్తున్నారు. దాని మూలంగా మా పరిస్థితి ఇబ్బంది అవుతుందని చిన్న కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ఎలా బతకాలంటున్నారు. అమరావతి సిఆర్డిఏ పరిధిలో జరిగే వర్క్స్లో మాకు కూడా భాగస్వామ్యం ఇవ్వాలని వాళ్ళు అడుగుతున్నారు.
Like, share and subscribe to